ఇది ఇది బీచ్ని ఆనుకునే ఉంది. ఆ వెనక ఇదంతా వారం రోజులు మనం హ్యాపీగా మీరందరూ విహరిస్తూ మంచి విజ్ఞానాన్ని మనం మాట్లాడుకుంటూ ప్రపంచంలోకి మన క్రిప్టో కరెన్సీని, మన ఎక్స్చేంజ్ని, మన ఐఎస్డిటీని ఎలా పట్టుకెళ్ళాలనేది ఎన్నో విధాలుగా మనం మాట్లాడుకుని, నేను కొత్త విషయం చెప్పాలనుకున్నాను, అదంతా చెప్పి మాట్లాడుకోవడానికి. అప్పుడు ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే మనం అప్పుడు మాట్లాడాలి కాబట్టి. ముందు మీరు గెలిచి వచ్చేయండి, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఇక్కడే ఉంటాను.